హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel, it's me Naga. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనం తెలుసో తెలియకో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటాం. తెలిసి చేసిన తప్పుల కన్నా కూడా తెలియక చేసిన పొరపాట్ల వల్ల ఎక్కువగా నష్టపోతూ ఉంటాం, అవునా కదా? మన ఇంటి ముందు అందానికో లేదా ఏదైనా ఉపయోగపడుతుందనో చాలా మంది చాలా చెట్లు పెంచుతూ ఉంటారు, చాలా మొక్కలు పెంచుతూ ఉంటారు. కానీ ప్రాణం పోయినా సరే ఈ రెండు మొక్కలు మాత్రం మీ ఇంటి ముందు పొరపాటును కూడా పెంచకండి. వీటి వల్ల మీరు చాలా నష్టపోతారు. మీ ఇల్లు మొత్తం సర్వనాశనం అయిపోతుంది. లేనిపోని కష్టాలను తెచ్చిపెడుతుంది. మీ ఇంటిని, మీ వంశాన్ని మొత్తం కూడా సర్వనాశనం చేసి పెడుతుంది. మరి ఆ మొక్కలేంటో తెలుసుకుందామా? మిడిమిడి జ్ఞానం అనేది అనేక అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి వీడియోని పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. అప్పుడే మీకు ఏ మొక్కలో ఏ మొక్కలు పెంచాలో ఏ మొక్కలు పెంచకూడదు అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఒకసారి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు కూర్చొని ఉండగా లక్ష్మీదేవికి పాపం మనసు చెలించింది. ఎందుకో తెలుసా? భూలోకంలో మనుషులు పడుతున్నటువంటి బాధలు కష్టాలు చూసి మనసు కరిగిపోయి స్వామివారిని ఇలా అడిగింది, స్వామి ఎందుకు భూలోకంలో మనుషులు ఇంతలా బాధపడుతున్నారు, ఇంతలా కష్టపడుతూ ఉన్నారు, దేనికి, ఎందుకు వాళ్ళకి ఇన్ని బాధలు అని అడిగితే శ్రీ మహావిష్ణువు చిన్న చిరునవ్వు నవ్వి, వాళ్ళు తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని పొరపాట్ల వల్ల, అలాగే వాళ్ళకి తెలియకుండానే ఇంటి ముందు నాటే చెట్ల వల్ల వాళ్ళు కష్టాలను కొని తెచ్చుకుంటున్నారు అన్నాడంట. ఇంటి ముందు నాటే చెట్ల వలన మరి ఎటువంటి చెట్లను నాటాలి స్వామి? ఎటువంటి చెట్లను నాటితే వారి కష్టాలు, దరిద్రాలు, బాధలు తొలగిపోతాయి? ఎటువంటి చెట్లను నాటితే శత్రువులు, రోగాలు, అలాగే భూత ప్రేత పిశాచాల నుంచి వాళ్ళకి రక్షణ కలిగిస్తుంది? ఎటువంటి చెట్లను నాటాలి, ఎటువంటి చెట్లను నాటకూడదు అని అడుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిన్న చిరునవ్వు నవ్వి, ఈ రోజు మనుషులకు ఉపయోగపడేటటువంటి ఒక మంచి ప్రశ్న అడిగావు, చెప్తాను అని నిదానంగా ఇలా స్టార్ట్ చేశారు. ఈ సృష్టిలో ప్రతి చెట్టు కూడా పవిత్రమైనది, పూజించదగ్గది. చెట్లను సరైన స్థితిలో సరైన స్థానంలో నాటడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఇంటి ముందు చెట్లు అందానికే కాదు, మన చుట్టూ ఉండేటటువంటి గాలిని కూడా శుభ్రం చేస్తూ ఉంటాయి. మన ఇంటి ముందు కనుక సరైన మొక్కలు ఉంటే సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలు వెల్లువిరుస్తాయి. అలాగే ఎన్నో రకాల వాస్తు దోషాలు కూడా దూరం చేస్తాయి. ఇంటి ముందు ఈ చెట్లను పెంచడం వల్ల మనకి దేవతల్లాగా మన ఇంటిని కాపాడుతూ ఉంటాయి అని చెప్పి ఒక చిన్న స్టోరీ చెప్తాను విను అని చెప్పేసి లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు. ఒకానొకప్పుడు పూర్వకాలంలో సుమిత్ర, గోపాలుడు అనే ఒక జంట ఉండేవాళ్ళు. ఇద్దరూ కూడా శివభక్తులు, చాలా పద్ధతిగా చాలా గౌరవంగా ఉండేవాళ్ళు. అయితే వాళ్ళకి ఎటువంటి డబ్బుకి ధాన్యానికి ఎటువంటి కొదవ లేదు. ఆ భగవంతుడి దయ వల్ల అన్ని సమృద్ధిగా ఉన్నాయి, ఎటువంటి లోటు లేదు వాళ్ళకి. కానీ చాలా రోజుల తర్వాత సుమిత్రకి చెట్లు పెంచడం మీద ఒక ఇంట్రెస్ట్ అనేది వచ్చింది. ఇంటి ముందు పచ్చపచ్చగా ఉంటుంది అని చెప్పేసి కొన్ని చెట్లను నాటింది. ముందు చెట్లని నాటడం గురించి సుమిత్రకి ఎటువంటి జ్ఞానం లేదు, అవగాహన లేదు. ఏవి అందంగా ఉంటే అవి నాటింది, ఏవి ఉపయోగపడతాయో అవి నాటుకుంటూ వచ్చింది. తెలియక అశుభకరమైనటువంటి చెట్లను నాటింది. అప్పుడు ఆ చెట్టు పెరిగే కొద్దీ ఈమెకి కష్టాలు పెరగటం మొదలయ్యాయి. ఇంట్లో ప్రశాంతత కరువు అవుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ కాస్త తగ్గిపోయి చిన్న చిన్న విషయాలకి గొడవ పడటం, వాదనలకి, అనుమానాలకి ఎక్కువగా కష్టాలు పడుతూ ఉండేవాళ్ళు వీటితోటి. అయితే వారు ఊహించలేనటువంటి కష్టాల్లోకి కూరుకుపోతారు వాళ్ళ జీవితాలు. నెమ్మదిగా గోపాలుడు చేసేటటువంటి వ్యాపారం కూడా పూర్తిగా దెబ్బతింటుంది. సంపాదించిన ఆస్తి మొత్తం కూడా కరిగిపోవటం మొదలవుతుంది. చివరికి కనీసం ఆహారం తినటానికి కూడా డబ్బు లేనంత ఇదిగా నష్టపోతారు. ఆకలి పస్తు ఉండటం మొదలు పెట్టారు. ఇక భార్యకు కూడా బాగా విసుగొచ్చి ఈ పస్తుండటంతో ఈ బాధలు చూడలేక భర్తను నిందిస్తూ ఉండేది. ఏదైనా పని చేయరాదండి, ఏదైనా చేసుకొని రండి, ఏదైనా చేసుకొని రండి అంటూ భార్య మీద అరుస్తూ ఉండేది. ఇక పని కోసం ప్రతి ఇంటిని కూడా తట్టడం మొదలుపెట్టాడు. కానీ ఎక్కడ పని దొరకపోవడంతో భార్య దగ్గరికి వెళ్ళి, ప్రియా నాకు ఎక్కడ పని దొరకట్లేదు, ఎవ్వరూ ఇవ్వట్లేదు అని కన్నీరు పెట్ట మొదలుపెట్టారు. పూర్తిగా నిరాశ మొదలైంది. కనీసం కొత్త వ్యాపారం ఏదైనా స్టార్ట్ చేద్దామంటే చేతిలో పైసా లేదు. భార్య తెలియక నాటినటువంటి చెట్ల వల్ల వాళ్ళ జీవితమే ఒక భయంకరమైనటువంటి కష్టాలు అనుభవించేలా చేస్తుంది. ఈ చెట్లను నాటడం వల్లే వాళ్ళకి ఇంత కష్టం, దరిద్రం వచ్చిందన్న విషయం వాళ్ళకి తెలియదు. అయితే కైలాసంలో ఉన్నటువంటి శివుడు, పార్వతి ఇదంతా చూస్తూ ఉన్నారు కదా! పార్వతీదేవి ఇలా అంటుంది, మీకు ఎంతో ప్రియ భక్తుడైనటువంటి అతను అన్ని కష్టాలు పడుతూ ఉంటే మీరు మీ భక్తుడికి ఎటువంటి సహాయం చేయరా అని పార్వతీదేవి శివుడిని అడుగుతుంది. నేను ఖచ్చితంగా గోపాలుడికి సహాయం చేస్తాను, కానీ ముందైతే అతని గుణాన్ని పరీక్షించాలి, దానికి స్వయంగా నేనే భూలోకానికి వెళ్తాను అని చెప్పేసి పార్వతీదేవితో చెప్పి ఒక సాధువు రూపంలో భూలోకంలోకి వస్తాడు శివుడు. ఆ సాధువు రూపంలో ఉన్నటువంటి శివయ్య ఆ గోపాలుడి ఇంటి ముందుకు వెళ్ళి భవతీ భిక్షాందేహి అంటూ ఒక భిక్షగాళ్ళ వస్తాడు. అప్పుడు గోపాలుడు బయటికి వచ్చి, స్వామి రండి రండి, నేను ఏ విధంగా మీకు సహాయపడగలను అంటే, నేను ఇటువైపుగా తీర్థయాత్రలకు వెళ్తున్నాను, నాకు కొంచెం మీ ఇంట్లో ఆశ్రమం కావాలి, ఆశ్రయం కావాలి అని అడిగితే అప్పుడు సరే అని చెప్తాడు గోపాలుడు. తర్వాత కొంచెంసేపటికి ఆ సాధువు నాకు బాగా ఆకలిగా ఉంది, కొంచెం భోజనం పెడితే మీకు పుణ్యం ఉంటుంది అనగానే ఆ గోపాలుడికి మనసు కరిగిపోయి ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఒక్క బియ్యపు గింజ కూడా ఉండదు. అప్పుడు భార్యతో ఇలా అంటాడు, స్వామి చాలా ఆకలితో ఉన్నాడు, ఆకలితో వచ్చిన మనిషిని ఇలా తిరిగి పంపించడం మనకి మంచిది కాదు అని చెప్పేసి అతన్ని అక్కడే ఉంచి ఎక్కడైనా డబ్బు దొరుకుతుందేమో ఆహారం తెద్దామని చెప్పేసి బయటికి వెళ్ళి చూస్తే ఎక్కడా దొరకపోవడంతో ఒక సేటు దగ్గరికి వెళ్ళి, సేటు నాకు కొంత మనీ కావాలి, నేను ఆహారం కోసం కావాలి, నీకు కావాలంటే మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను అంటే, నీ దగ్గర రూపాయి కూడా లేదు, నా అప్పు ఎలా తీరుస్తావు నువ్వంటే, నా ఇల్లు ఉంది కదా, నేను అప్పు తీర్చలేకపోతే ఆ ఇల్లు నీకే ఇచ్చేస్తాను అంటే సరే అని చెప్పేసి అతని మీద కొంచెం జాలి కలిగి కొంత డబ్బు ఇస్తాడు. ఆ ఆహారానికి సంబంధించినటువంటి పండ్లు, కూరగాయలు, పాలు తీసుకురావడంతో చక్కగా సుమిత్ర కూడా తొందర తొందరగా వంట చేసి ఆ స్వామీజీకి పెడుతుంది. అయితే ఈ సాధువుకి అతని భక్తి మర్యాదలు బాగా నచ్చి భోజనం అయిపోయిన తర్వాత బయట కూర్చొని, మీ అతిథి మర్యాద చాలా బాగా నచ్చింది, మీకేం వరం కావాలో కోరుకోండి అని అంటాడు సాధువు. స్వామి మీ ఆశీర్వాదం ఉంటే చాలు, నాకు ఎటువంటి వరాలు అక్కర్లేదు, కానీ నాకు ఒక చిన్న డౌట్ తీరుస్తారా అని అంటాడు గోపాలుడు. నేను ఏ తప్పు చేయటం వల్ల నాకు ఇంత దరిద్రం నా జీవితంలోకి వచ్చింది? నేను పరమ శివుడి భక్తుని అయినా కానీ నా జీవితంలోకి ఈ దరిద్రం ఎలా వచ్చింది అని అడుగు. దరిద్రం పోవాలి అంటే నేనేం చేయాలి, ఏం చేస్తే నాకు ఈ దరిద్రం పోతుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు, నాయనా మీ ఇంటి బావి దగ్గర ఒక పనస చెట్టు నాటండి. మీరు పనస చెట్టు నాటడం వల్ల వందలాది యజ్ఞాలతో సమానం. పనస ఆకులు కనుక ఆ బావిలో నీటిలో పడితే అవి పితృపిండాలుగా మారి మీకేమైనా పితృదోషాలుంటే కూడా పోతాయి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఎవరైతే ఆ పనస చెట్టును తాకుతారో వాళ్ళకి తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నిటి నుంచి కూడా విముక్తి కలుగుతుంది. వాళ్ళు జీవితంలో ఎప్పుడూ కూడా ఓటమిని చూడరు. సాక్షాత్ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దాని చుట్టూ ప్రదక్షిణాలు చేయటం వల్ల ఆయుష్ కూడా పెరుగుతుంది. పనస చెట్టును ఎప్పుడూ కూడా నరకకూడదు, ఆకులు కూడా తుంచివేయకూడదు, దానికి ఎప్పుడు కూడా హాని కలిగించకూడదు. ఇక రెండవ చెట్టు సాక్షాత్ విష్ణుమూర్తికి ప్రాణమైనటువంటి ఉసిరి చెట్టు. దీన్ని ఇంటి దగ్గర నాటడం అనేది చాలా మంచిది. మన ఆయుష్ పెరుగుతుంది. దాన్ని తినటం వల్ల సకల దోషాలు పోతాయి. అలాగే ఉసిరికాయ నానబెట్టినటువంటి వాటర్ తాగటం వల్ల దీర్ఘకాలిక రోగాలు దూరం అవుతాయి. ఉసిరికాయలు నానబెట్టినటువంటి నీళ్లతో స్నానం చేయటం వల్ల మీ ఇంటి దరిద్ర దేవత ఇంటి నుంచి పారిపోతుంది. అయితే ఉసిరి చెట్టు ఉంటుందో ఆ ఇంటికి భూత ప్రేత పిశాచాలు దరి కూడా చేరవు. ఏకాదశి రోజు కనుక ఆ ఉసిరి చెట్టు దగ్గర ఒక చిన్న దీపం పెడితే మీరు సకల పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చినటువంటి పుణ్య మీకు లభిస్తుంది. ఎవరి ఇంటి ముందైతే ఉసిరి చెట్టు ఉంటుందో సాక్షాత్ లక్ష్మీదేవి దంపతులే అక్కడ నివాసం ఉంటారని మన శాస్త్రాలే చెప్తున్నాయి. ఇక నెంబర్ త్రీ, ఇది మందార చెట్టు. ఇది సకల శోకాలను దుఃఖాలను దూరం చేస్తుంది. అందులో ఎన్నో అప్సరసలు నివసిస్తూ ఉంటాయి. నిరాశను తొలగించి ప్రశాంతతను కలిగించేలా చేస్తుంది ఈ మందార చెట్టు. ఈ మందార చెట్టుని ఇంట్లో నాటడం వల్ల సుఖశాంతి, అలాగే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ కలుగుతుంది. ఇక నాలుగవది వేప చెట్టు. ఈ వేప చెట్టుని సాక్షాత్ ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్య భగవానుడి రూపంగా చూస్తూ ఉంటారు. ఇంటి ఆవరణలో పెంచడం వల్ల సాక్షాత్ ఆ భగవానుడే, సూర్య భగవానుడే మనకి ఆయురారోగ్యాలు అలాగే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. వేప చెట్టు నుంచి వచ్చే గాలి సకల రోగాలను నయం చేస్తుంది. లక్ష్మీదేవికి వేప పువ్వు అన్నా కానీ వేప కాయ అన్నా కానీ చాలా ఇష్టం. అందుకే ఆ లక్ష్మీదేవి వేప చెట్టు ఉన్న ఇంట్లో ఉండటానికి ఇష్టపడుతుంది. ఇంటి ముందు వేప చెట్టు ఉండటం వల్ల ధన సంపద వృద్ధి కలుగుతుంది. ఇక నెంబర్ ఫైవ్, బిల్వపత్రం. ఈ చెట్టు ఇంట్లో ఉండటం వల్ల లక్ష్మీ పార్వతి యొక్క నివాస స్థలం అది. చెట్టు కింద కూర్చొని కనుక మనం ఓం నమ శివాయ అని ఒక్కసారి జపిస్తే చాలు, లక్ష సార్లు జపించినంత పుణ్యం వస్తుంది. బిల్వ చెట్టు ఉన్న ఇంట్లో అకాల మరణం ఎప్పటికీ సంభవించదు. అలాగే స్త్రీలు కూడా వైధవ్యం పొందరు. ఎందుకంటే ఆ ఇంటిని సాక్షాత్ శివపార్వతులే కాపాడుతూ ఉంటారు. ఇక నెంబర్ సిక్స్, అరటి చెట్టు. ఇది బృహస్పతి విష్ణుమూర్తికి ప్రతీక. ఈ చెట్టు ఉన్న ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. ఆ ఇంటి పిల్లలు కూడా విద్యలో రాణిస్తారు. ఇక నెంబర్ సెవెన్, పారిజాత మొక్క. ఇది సముద్ర మదనంలో లక్ష్మీదేవితో పాటు పుట్టింది. ఇది దేవతా మొక్క. ఈ ఇంటి నుంచి, ఈ పూల నుంచి వచ్చేటటువంటి సువాసన దేవతల్ని ఆకర్షిస్తుంది. ఈ చెట్టు ఉన్నటువంటి ఇంటిలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇప్పటిదాకా నేను చెప్పినటువంటి ఈ ఏడు చెట్లు కూడా మన ఇంట్లో దోషాలను తొలగించి మన వంశం వృద్ధి అయ్యేటటువంటి చెట్లు, మన ధనధాన్యాలు ఆయురారోగ్యాలు ఉండేలాగా చేసేటటువంటి చెట్లు. కానీ ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ఈ రెండు మొక్కలు కూడా మీ వంశాన్ని నాశనం చేస్తాయి, మీ కుటుంబాన్ని నాశనం చేస్తాయి, మీకు కష్టాలు దరిద్రాలు తెచ్చిపెట్టేటువంటి చెట్లు. అవేంటో చూద్దాం. నెంబర్ వన్, తాటి చెట్టు. ఈ చెట్టును కనుక మన ఇంటి ఆవరణలో కనుక పెంచితే సంతానం నశిస్తుంది. చాలా స్ట్రైట్ గా ఒంటరిగా ఉండేటటువంటి స్వభావాన్ని కలిగినటువంటి ఈ తాటి చెట్టు మన జీవితంలో కూడా అలాంటి ప్రభావాన్ని కలిగించి చివరికి మనల్ని ఒంటరి వాళ్ళని చేస్తుంది. ఇది ఉన్న ఇంట్లో గర్భస్రావాలు జరుగుతూ ఉంటాయి. పోనీ పుట్టిన పిల్లలైనా ఏమైనా సక్రంగా ఉంటారు అంటే వంశానికి చెడ్డ పేరు తెచ్చే వాళ్ళలాగా దుర్మార్గులాగా మారతారు. చెట్టు నీడ కూడా ఇంటి మీద పడకూడదు. అందుకే మన పెద్దలు వెనకట అనేవాళ్ళు, తాటి చెట్టు పెంచిన వాడు ఇంటికి తలకొరువు పెట్టిన వాడే అని. అందుకే తాటి చెట్టుని ఎవ్వరూ కూడా ఇంటి ఆవరణలో పెంచకండి. ఒకవేళ పొరపాటున మొలకెత్తితే దాన్ని తీసి పడేయండి. ఇక నెంబర్ టూ, రేగి చెట్టు. ఇది కూడా ధననాశనాన్ని కలిగిస్తుంది, కష్టాలు తెచ్చిపెడుతుంది. నెక్స్ట్ నెంబర్ ఫోర్, మామిడి చెట్టు. ఈ మామిడి చెట్టు నాటడం వల్ల ప్రహరీ గోడ లోపల మాత్రం ఈ చెట్టు నాటకూడదు. ప్రహరీ గోడ బయట ఉండొచ్చు కానీ ఆ చెట్టు నీడ కూడా ఇంటి మీద పడకూడదు.
అందుకే ఈ చెట్టును ఎప్పుడు కూడా ఇంటికి దూరంగా నాటాలి. ఇక నెంబర్ సిక్స్ ఏంటంటే బొప్పాయి చెట్టు. చాలా మంది తెలియక బొప్పాయి పళ్ళ కోసం ఇంటి ఆవరణలో చెట్లు నాటుతూ ఉంటారు. ధన నాశనం కలుగుతుంది, దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే మర్రి చెట్టు ఇంటి తూర్పు దిశలో ఉంటే మనకి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. ఇంట్లో కలబంద చెట్టు తప్ప ఇంకా ఏ ఎడారి మొక్కలు కూడా ఇంట్లో ఉండకూడదు. బ్రహ్మజముడు, నాగజముడు ఉంటాయి చూసారా, అలాంటివి మనం పెంచకూడదు. వాటి స్వభావం శుభప్రదమైనది కాదు. కాబట్టి ఇటువంటి మొక్కలను ఇంట్లో నాటకూడదు అని సాధువు చెప్తాడు. మరి మా ఆవిడ నాటిన చెట్లు ఏంటి స్వామి అని అంటే, మీ ఆవిడ ఎడారి మొక్కలను, రేగి పండ్ల చెట్లను, బొప్పాయి మొక్కలను నాటింది. అందుకే మీకు ఈ దరిద్రం పట్టుకుంది. కాబట్టి మీరు ఆ చెట్లను వెంటనే పీకేసి శుభప్రదమైనటువంటి నేను చెప్పినటువంటి చెట్లను నాటండి, మీకు అంతా మంచే జరుగుతుంది అని ఆశీర్వదించి సడన్ గా మాయమైపోతాడు. అప్పుడు అర్థమవుతుంది గోపాలుడికి సుమిత్రకి వచ్చింది ఆ సాక్షాత్ పరమశివుడే అని. తర్వాత గోపాలుడు శుభప్రదమైనటువంటి చెట్లు నాటుతాడు. వాళ్ళకి అకస్మాత్తుగా చాలా ధనం వస్తుంది, దరిద్రం తొలగిపోతుంది. ఇక శివపార్వతులకి, ఆ విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ఈ గోపాలుడు, సుమిత్ర ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటారు. ఇలా శుభప్రదమైనటువంటి మొక్కల గురించి, అశుభమైనటువంటి మొక్కల గురించి ఆ లక్ష్మీదేవికి లక్ష్మీనారాయణుడు, విష్ణుమూర్తి అమ్మవారికి చెప్తారు. కాబట్టి ఇవి మనం పెంచకూడనటువంటి చెట్లు, పెంచాల్సినటువంటి చెట్లు. కాబట్టి మనకి తెలిసి తెలియక చేసేటటువంటి చిన్న చిన్న ఈ దోషాల వల్ల మనకి దరిద్రాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. లేనిపోని కష్టాలు, బాధలు వచ్చి మనల్ని ఒంటరి వాళ్ళని చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి చెట్లు ఏమైనా ఉంటే పీకేసుకోండి, శుభప్రదమైనటువంటి చెట్లను నాటండి. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.